Hi friends, welcome back to Mokshasri channel. Vasavi అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా పిల్లలకి మా అమ్మవారి వేషాలతో రెడీ అయ్యి రమ్మన్నారండి. ఇంకా మా పాపకు ఆ మాట చెప్పంగానే, అమ్మ నేను రెడీ అవుతాను, నన్ను రెడీ చెయ్యి అని అంది. సరే, తనకి ఎప్పటి నుంచో శారీ కట్టమని బాగా ఇష్టంగా చూపిస్తుంది. సరే, ఇంక ఈరోజు కడదాంలే అనుకున్నాను. ఒక శారీ సెట్ చేశాను అంది. ఎవరో కట్టింది కాకుండా కొత్తదే తీసానండి తన కోసం. బాగా అనిపించింది ఆ కలర్ కూడా, తన పొట్లంగా బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేటట్టు తీసాను. రెడ్ కలరు అమ్మవారిది కదా అని రెడ్డే సెలెక్ట్ చేశాను. బాగా అనిపించింది నాకైతే. ఫస్ట్ టైము తనకి శారీ కట్టడం, నేను కట్టడమే నాకు నేనే చాలా కష్టపడిపోతాను. ఇంకా ఒకళ్ళకి కట్టాలంటేనే అది ఫస్ట్ టైం కాబట్టి అది ఫోల్డ్ చేసుకుంటూ తన హైట్కి సెట్ అయ్యేటట్టు చూసుకొని కట్టే తలకి అమ్మో చాలా టైం అయిపోయింది. చాలా ఓపికగా కూడా నుంచుంది. ఇంకా తనకి ఇంట్రెస్ట్ కాబట్టి ఓపికగా నుంచుంది అనుకున్నాను. అది తీసి చెంగులకైతే ఫస్టే పిన్నీస్ పెట్టేసుకున్నానండి. అది కూడా కొంచెం టైము కలిసి వస్తుందని. ఇంకా ఈజీగా అయిపోయింది. కానీ 2-3 సార్లు తీసి కట్టడము జరిగింది. నేనైతే వేరేలాగా కడదాం అనుకున్నాను, కానీ అమ్మ నువ్వెప్పుడు కట్టుకుంటావు కదా అలానే కట్టు అంది. ఇంకా నాకైతే ఆ మోడల్ అయితే అమ్మవారి స్టైల్ లాగా వచ్చిద్ది, పంచికట్టులాగా కింద నుంచి బ్యాక్ సైడ్ రుద్రమదేవిలాగా ఆ డ్రెస్ వస్తుంది. ఇంకా తను వద్దంది అని మళ్ళీ తీసేసి ఇది కట్టాను. వద్దనంటే వద్దని ఏడ్చింది. సరే ఎందుకులే అని ఇంక ఇది మామూలు శారీలాగా కట్టేశాను. ఇంకా లాస్ట్ వరకు చూడండి, ఇవి ఎలా రెడీ అయింది, ఏంటి, ఏం జరిగింది టెంపుల్లో అవన్నీ ఈ వీడియోలో చూడొచ్చు. ఒక గెస్ట్ని కలిసాం, సర్ప్రైజ్ అది లాస్ట్లో చూడండి. తను యూట్యూబ్ స్టారు, అక్కడ గెస్ట్గా పిలిచారు. లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. తన ఇయర్ రింగ్స్కి నేను ఇయర్ రింగ్స్ సెట్ చేశానండి. దాని హోల్లో నుంచి ఆ ఇయర్ రింగ్ని పెట్టేసి వెనక బటన్ పెట్టాను. అది వద్దు వద్దంది. పెట్టినాక అమ్మ ఇవి బాగున్నాయి నాకు ఇచ్చేసే నాకు ఇచ్చేసే అని గోల చేసింది.
అదైతే భలే సెట్ అయింది. అది షో బాగా కలర్ చేసింది దాని ఫేస్ కూడా. ఇంకా అన్నీ చైన్స్ ఇవన్నీ వేస్తుంటే అబ్బా ఇంకా ఏం మురుసుకుందో. ఇయర్ రింగ్స్ దగ్గరే కొంచెం ఏడిపించింది, పెట్టినాకైతే హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా హెయిర్ స్టైల్ కూడా నాకు అన్నీ ఫస్ట్ టైం అండి. ఆ హెయిర్ స్టైల్ నేను ఎప్పుడూ వేయలే మా పాపకి. ఇంకా అన్నీ ఫటాఫటా అయిపోగొట్టేశాను. అసలు ఇంత బాగా వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇంత బాగా వచ్చింది అని. అందరికంటే ఫస్టే వెళ్ళిపోయాము, తిన్ని రెడీ చేసుకొని తీసుకొని వెళ్ళాను. ఇంకా ఫస్ట్ నుంచి మీ పాప ఉంది కాబట్టి అమ్మవారి ఊరేగింపులో కూడా తినొక్కతే ఉంది, మిగతా వాళ్ళందరూ కొంచెం లేటుగా వచ్చారు. ఆ డ్రెస్ కూడా పెద్ద స్టిక్కర్ తీసుకొచ్చాను షాప్లో. కింద వైట్ కలర్ ఇవి తిలకం పెట్టేశాను. బాగా కళ వచ్చేసింది అమ్మవారి లాగా. లిప్స్టిక్ అమ్మవారికి రెడ్ కలరే ఉంటుంది, ఎక్కువ రెడ్ పెట్టు, ఎక్కువ పెట్టు, ఎక్కువ పెట్టు అంది. అమ్మ వద్దమ్మా అంటే అప్పుడు వింది. పాపడీల బిళ్ళకి చంపస్వరాలు సెట్ చేసి అలా సెట్ చేశానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా వారు రెడీ అయిపోయారు. తినే ఆ స్టార్. ఇంకా మా పాప ఫస్ట్ నుంచి ఉన్నదని మా పాపకు స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారండి. ఇంకా ఇదిగోండి మా పాపకి గిఫ్ట్ ఇస్తున్నారు.
పెద్దవాళ్ళకు కూడా హారతి పళ్ళెం డెకరేషన్ చేయించుకొని తెమ్మన్నారండి. నేను రెడీ చేశాను కానీ అది మా పాపతో వల్ల మిస్ అయిపోయింది. Please subscribe my channel, me support చేయండి. Thank you, bye.